వీడియో కొంచెం డిస్టర్బెన్స్ ఉండొచ్చు, కొంచెం అవుట్డోర్లో ఉన్నాను, తప్పుగా భావించకండి. టాపిక్ ఏంటంటే, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఎవరైతే కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వీళ్ళందరూ కూడా కొన్ని నాటకాలు వేస్తూ ఉన్నారు కదా, అందులో జగన్ గారిని అవమానపరుస్తూ జగన్ గారిని అవమానపరుస్తూ అంటే ఇంతకన్నా ఎవరు అవమానపరచరు, వాళ్ళు ప్రతిసారి జగన్ గారిని అవమానపరుస్తూనే ఉన్నారు. ఆయన అవమానపరుస్తూ వెకిలి చేష్టలు వెకిలి జోకులు వేస్తూ అక్కడ చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బాధ్యత కలిగినటువంటి వ్యక్తి, అదేవిధంగా మరి ఈ కూటమి అధికారంలోకి వస్తే నాది బాధ్యత కొన్నిటికని చెప్పినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పగలబడి నవ్వుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఏదో సామెత ఉంటుంది ఏదో అంటారు కదా, రోమ్ నగరం తగలబడుతుంటే ఇంకేదో చేశారని చెప్పి, గుడిసెగాలి తండ్రి ఏడుస్తుంటే కొడుకు ఇంకేదో కావాలని చెప్పారు, సేమ్ అదే రకంగా అనిపించింది నాకైతే. సో వీటికి సంబంధించి ఇప్పుడు నేను అవుట్డోర్లో కొంతమంది ప్రజల్ని అడిగినప్పుడు ప్రజలు ఏం చెప్తా ఉన్నారో తెలుసా, చాలా ప్రశ్నలు లేవనెత్తారు, చాలామందికి తెలియంది, వీళ్ళ బాధ్యతను గుర్తు చేస్తూ ఉన్నారు, వీళ్ళు చేయాల్సింది ఏంటి అని చెప్పి. ఈ ఎవరైతే రాజకీయ విశ్లేషకులు ఉన్నారో వాళ్ళు మాట్లాడుతున్నటువంటి ఇప్పుడు శాటిలైట్ ఛానల్స్లో కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించి కూడా ప్రజలు దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తుల సమాజంలో ఉన్నది ప్రశ్నించాల్సినటువంటి వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తూ ఉంటే మరి ప్రజా సమస్యలు ఎట్లా పరిష్కారం అవుతాయని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మీ అందరికీ తెలుసు వాళ్ళు ఏ రకమైనటువంటి స్క్రిప్ట్లు వేస్తూ ఉన్నారో, పదకొండు సీట్లని చెప్పి, లేదా జగన్ గారికి ఇంకో రకంగా ఇంకా నేను అది మాట్లాడలేని చెప్పలేను కూడా, నేను నా నా నోటి ఏంటంటే నేను ఎవరి గురించైనా ఆ రకంగా మనం మాట్లాడలేము, అంత దారుణంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. అంటే అంత హ్యాపీగా ఉందన్నట్టుగా. అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసా? ప్రజలు చెప్తున్నటువంటి అంశాలు కొన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. రామాయపట్నానికి సంబంధించి అక్కడ పనులు జరగాలంటే అక్కడ లోకల్గా ఉన్నటువంటి కూటమి పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే బెదిరింపు బెదిరింపులకు పాల్పడతా ఉన్నారంట. సో వాటి గురించి మరి ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు అని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైనా వాటి గురించి ప్రస్తావించారా? మరి అక్కడ ఆ ఎమ్మెల్యేకి ఏమైనా వార్నింగ్ ఇచ్చారా ఈ రకంగా చేయకూడదని చెప్పి? లేదు, ఎక్కడ కూడా చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. గిద్దలూరు నియోజకవర్గంలో సబ్ రిజిస్టార్ సబ్ రిజిస్టార్ కార్యాలయంలో అక్కడ భారీగా అవినీతి పెరిగిపోయింది. వాళ్ళు ఎంత అడిగితే అంత ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఏమైనా అడిగితే ఇక్కడ మేము తెచ్చుకున్నటువంటి ఎమ్మెల్యే ఉన్నారు, ఇక్కడ మీరు మాట్లాడడానికి వీలు లేదని చెప్పి భయపెడుతున్నటువంటి పరిస్థితి గిద్దలూరు నియోజకవర్గంలో అని చెప్పి ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ఎక్కడైనా వీళ్ళు కంట్రోల్ చేస్తూ ఉన్నారా? ఎక్కడ కూడా వీళ్ళు కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి లేదు. మంత్రాలయానికి మొన్న మంత్రాలయానికి నేను మొన్న వెళ్ళాను, మొన్న వెళ్తే అక్కడ కూడా తాగునీటికి సంబంధించి రోడ్ ఎక్కినటువంటి పరిస్థితి మంత్రాలయం నియోజకవర్గంలో. అంటే తుంగభద్రా నది పక్కన ఉన్నా కూడా నీటికి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, పైగా ఎండాల కాలం. సో అలాంటి టైంలో వీళ్ళు ఏం చేయాలి? అధికారులను పిలిపించి నీటి కొరత లేకుండా చేయాలని చెప్పి కానీ ఇలాంటి ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వీళ్ళు చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నప్పటికీ కూడా అది ఏది చేయలేదు కాబట్టి ఈరోజు వాళ్ళు రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి. అదేవిధంగా పల్నాడు జిల్లాలో, అదేవిధంగా గుంటూరు జిల్లా, ఇట్లా రాష్ట్రం మొత్తం కూడా ఏ రకంగా ఎవరు ఆర్థిక వనరుల మీద దృష్టి పెట్టి బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారు, ప్రజలను ఇబ్బంది గురి చేస్తూ ఉంటే అట్లా వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా, అది కంట్రోల్ చేయకుండా, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి మాట్లాడకుండా వీళ్ళు వెహికల్ చేష్టాలు, వెహికల్ నవ్వులు నవ్వుతూ ఉన్నారు. ముఖ్యంగా అంగన్వాడీలకు సంబంధించి వాళ్ళు రోడ్డెక్కి ధర్నాలు చేస్తూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చినప్పుడు అంగన్వాడీలకు రాగానే వాళ్ళకు ఇచ్చినటువంటి హామీని అమలు చేశారు. కానీ దానికి సంబంధించి కూడా రాజకీయం చేశారు వీళ్ళు. జగన్ అంగన్వాడీలను మోసం చేస్తున్నా మోసం చేస్తున్నారని చెప్పి. కానీ జగన్ తన మాట నిలబెట్టుకున్నటువంటి మాట వాస్తవం కాదా? ఇప్పుడు అదే అంగన్వాడీలు చెప్తా ఉన్నారు, రోడ్డు ఎక్కినటువంటి అంగన్వాడీలు చెప్తా ఉన్నారు, మేము వీళ్ళని నమ్మి మోసపోయాం, జగన్మోహన్ రెడ్డి గారు మేల్ అనేటువంటి పరిస్థితి వాళ్ళు ఇచ్చారు. అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి కొంతమంది ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులను పీకి పక్కన పెట్టారు. వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఆ వ్యవస్థ లేకుండా చేశారు. సచివాలయ ఉద్యోగస్తులకు అవమానాలు ఎదురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇట్లా అనేక రకాలుగా ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం ధర్నా చేస్తే మరి రాజకీయం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్ప అని అన్నారు. మరి వీటికి సంబంధించి మద్దతు ధర కల్పించేటువంటి ప్రయత్నం మీరు చేశారా? వాళ్ళని ఆదుకునేటువంటి ప్రయత్నం చేశారా? లేదు. ఏదో ఒక లేఖ రాసి చేతులు దులిపేసుకుంటారు. వాళ్ళు ఇప్పుడు కింటాలకి ఇరవై వేలు జగన్ గారి హయాంలో ఇరవై నుంచి ఇరవై ఏడు వేలు ఉంటే ఇప్పుడు ఏడు వేలకు పడిపోయినటువంటి పరిస్థితి, దారుణాతి దారుణంగా పడిపోయినటువంటి పరిస్థితి ఉంది అక్కడ. మరి దాని గురించి ఏమైనా మీరు ఆలోచన చేశారా? దాని గురించి ఏమైనా చర్చించారా? దాని గురించి ఏమైనా కూర్చొని సీరియస్గా ఆలోచించారా? వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటుంటే మీరు పగలబడి నవ్వుతారా మీరు? ముఖ్యంగా డిఎస్సికి సంబంధించి ఏ ముఖ్యమంత్రి అని ఎవరైనా సరే మొదటి సంతకం పెడితే దానికి ఎంత విలువ ఉంటుంది, ఆ విలువ లేకుండా చేశారు ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి మొదటి సంతకానికి సంబంధించి ఒక సంవత్సర కాలం అవుతా ఉంది, మరి డిఎస్సి మెగా డిఎస్సి చేస్తా అని చెప్పి మరి మా ఆ నిరుద్యోగ భృతి లేదు, మరి వాళ్ళంతా కూడా ఉద్యోగం కోసం ఎదురు చూసినటువంటి పరిస్థితి, వాళ్ళు కన్నీళ్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి, కోచింగ్లకు డబ్బులు పెట్టలేక, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టలేక ఎంత నరక యాతన అనుభవిస్తున్నారో అది వాళ్ళకి మాత్రమే తెలుసు. వాళ్ళ కన్నీళ్ళు మీకు అర్థమవుతున్నాయా? అర్థం కావు. వాటి గురించి మాట్లాడరు, వారు వాటి గురించి చర్చించారు ఏం చేయాలని చెప్పి. కానీ డబ్బాలు కొట్టుకోవడం అంతే. మేము అది చేసాం ఇది చేసామని చెప్పి అక్కడ కూర్చొని జగన్మోహన్ రెడ్డి కూడా దొరికాడు కదా అని చెప్పి, ఏదైనా జగన్మోహన్ రెడ్డికి నెట్టేయచ్చు కదా అని చెప్పి అక్కడ కూర్చొని వెకిలి చేష్టలు, వెకిలి నవ్వులు, మళ్ళీ స్క్రిప్ట్లు అదిరిపోయాయని చెప్తాను. మీరు కొంతమంది విశ్లేషకులు టీవీ ఛానల్లో కూర్చొని ఏం మాట్లాడుతూ ఉన్నారు? అసలు అద్భుతంగా చేశారు, సక్సెస్ఫుల్ అయ్యింది, కామెడీ ఎదిరిపోయిందంటే జగన్మోహన్ రెడ్డి మీద ఒక మాజీ ముఖ్యమంత్రి మీద స్క్రిప్ట్లు చేసి అవమానపరిస్తే అది కామెడీయా? మీ కామెడీ లెక్క కనిపిస్తూ ఉందా అది? అదా మీరు మాట్లాడాల్సిన మాటలు? దాన్ని ఖండించాల్సిన బాధ్యత మీ పైన లేదా? మీరు మేధావులు అని చెప్పుకుంటారు కదా, న్యూట్రల్ జర్నలిజం చేస్తామని చెప్తారు కదా, మేము ఎవరు తప్పు చేసినా ప్రశ్నిస్తామని చెప్తారు కదా, మరి దానికి సంబంధించి మీరు ప్రశ్నించేది పోయి కంట్రోల్ చేయాల్సింది పోయి అది కంట్రోల్ చేయకుండా అద్భుతం అంటే స్క్రిప్ట్ అద్భుతంగా ఉందని చెప్తారా మీరు? ఎక్కడున్నా మనసు? ఇలాంటి వాళ్ళని నమ్ముకున్నా, ఇలాంటి వాళ్ళ ఇలాంటి వాళ్ళు నమ్ముకుంటే ప్రజలకు మేలు చేస్తారా? ఇలాంటి వాళ్ళు ప్రజల తరపున మాట్లాడతారా? టీవీ ఛానల్లో కూర్చొని మాట్లాడతారా? ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేసే వ్యక్తులు వీళ్ళ వల్ల ప్రజలకు మేలు జరుగుతుందా? వీళ్ళ వల్ల ప్రభుత్వాలు మారి ప్రజలకు మేలు చేస్తారా? ఎక్కడ జరుగుతుంది చెప్పండి? మీరు చాలా టీవీ ఛానల్స్ చూడండి, ఇదే మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు. ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని వాడు వీడని చెప్పి ఒక ఎమ్మెల్యే అంటుంటే అది కామెడీ అయిపోయింది వీళ్ళకు. దాన్ని ఖండించరు, వాళ్ళు చేసినటువంటి బాధ్యతను గుర్తు చేయరు. గుర్తు చేయకుండా ఆహా ఓహో అని అద్భుతం అని చెప్పి మాట్లాడతారు.
కుళ్ళు జోకులు వేస్తూ, వెకిలి చేష్టలు వెకిలి నవ్వులు నవ్వుతూ టైంపాస్ చేస్తూ ఇదే మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఒక చర్చ కూడా నడుస్తూ ఉంది. ఈ వన్ ఇయర్ వరకు అంట వీళ్ళు చేసినటువంటి అవినీతికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ఇక మీద జూన్లో కానీ జూలైలో కానీ ఇక ఫ్రీ హ్యాండ్ ఉండదు, టైట్ చేస్తారంట. అంటే వన్ ఒక ఇయర్ ఎంతైనా సంపాదించుకునే ఏమైనా ఏమైనా పర్వాలేదు, దానికి అది అవినీతి కాదు. ఇక మీదట రెండో సంవత్సరం నుంచి కంట్రోల్ చేస్తారంట. వీళ్ళు చెప్పడం చూడండి ఎట్లా ఎంత ఎంత కవరింగ్గా చూడండి వీళ్ళది. జరిగిన మాట అంటే జరిగిన మాట వాస్తవం, అవినీతి జరుగుతున్నటువంటి మాట వాస్తవం, కానీ చంద్రబాబు నాయుడు గారు ఈసారి కంట్రోల్ చేస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. వీటికి సంబంధించి ఎవ్వరూ మాట్లాడరు. కానీ వీళ్ళ స్క్రిప్ట్లు అదిరిపోయాయని చెప్పి పని పాట లేక నిజంగా ఇంత ఖాళీగా ఉన్నారంటారు జనాలు. అయితే నిజంగా అంత ఖాళీగా ఉన్నారా? ఇన్ని కష్టాలు ఇన్ని ఇబ్బందులు రాష్ట్రంలో పెట్టుకుని మరి ఇంత ఖాళీగా ఉన్నారా? దేనికోసం చేస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా? ఏం ఉద్ధరించడానికి? ఇచ్చినటువంటి హామీలు అమలు చేసే పరిస్థితి లేదు, రాష్ట్రం దివాలా తీసిందని వీళ్ళే చెప్తా ఉన్నారు. మరి ఇవన్నీ ఖర్చులు ఎవరి సొమ్ముతో చేస్తున్నారు? ఇవన్నీ ఇప్పుడు వీళ్ళు ఆ కార్యక్రమాలు చేయాలంటే ప్రజల సొమ్ముతోనే కదా. వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళని సొంత డబ్బులు ఏమైనా పెట్టుకుంటారా? పెట్టుకోరు కదా. మరి ప్రజలకు వీళ్ళు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు ఇప్పుడు వీళ్ళు సొంతంగా డిసైడ్ ఇప్పుడు డిసైడ్ అయ్యారు వీళ్ళు ప్రజలు. వీళ్ళు చెప్తా ఉన్నారు మేము వేసే స్క్రిప్ట్ ఎట్లా ఉంటాయి చూడండి, మీరు ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి నీకు పదహైదు నీకు పదహైదు అని చెప్పారు కదా, తల్లికి వందనానికి సంబంధించి ఏ రకంగా చెప్పారు, దానికి సంబంధించి రాష్ట్రంలో ఈ మీరు తెచ్చినటువంటి మద్యం వల్ల ఏ రకంగా పరిస్థితులు మారుతున్నాయి, వీటికి సంబంధించి మేము వేసే స్క్రిప్ట్లు ఎట్లా ఉంటాయి చూడండి. ఇక మా స్క్రిప్ట్లు చూస్తే మీరు నవ్వడం ఇంకా జీవితాంతం ఏడ్చేటువంటి రోజులు రాను రోజులు ముందు ముందు ఉంటాయి, గుర్తుపెట్టుకోని చెప్పి ప్రజలు ఛాలెంజ్ వేస్తూ ఉన్నారు. నిజంగా నాకు వాళ్ళ మాటలు వింటుంటే నాకు ఈ విషయాలు చాలా విషయాలు తెలియదు. కొన్ని కొన్ని విషయాలు గిద్దలూరు నియోజకవర్గంలో కానీ రా అదేవిధంగా రామాయపట్నానికి సంబంధించి కానీ, మంత్రాలయం అంటే నేను మంత్రాలయానికి వచ్చాను కాబట్టి చూశాను కాబట్టి నాకు అర్థమైంది ఇక్కడ వాళ్ళు ఏ రకంగా ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పి. సో కేంద్రమే నిఘా పెట్టింది వీళ్ళ వీళ్ళ అవినీతికి సంబంధించి, ఇసుక మాఫియా ఏ రకంగా నడుస్తుంది, వీటన్నిటికి సంబంధించి ప్రజలు అనేక విషయాలు చెప్తా ఉన్నారు. గ్రౌండ్ రియాలిటీ గ్రౌండ్ లెవెల్కి వస్తే ప్రజలు చెప్పేటువంటి మాటలు కొంతమంది భయపెడతా ఉన్నారు, ఎందుకు లేని సార్ ఇప్పుడే మమ్మల్ని ఇక్కడ లోకల్ మా మా ఆస్తులు కానీ మా పొలాలు కానీ ధ్వంసం చేస్తారని చెప్పి కొంతమంది భయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ ప్రజలు చెప్తా ఉన్నారు. రానున్న రోజుల్లో చూస్తూ ఉండండి, అంత ఏడిపిస్తాం చూస్తూ ఉండండి, మా స్క్రిప్ట్లు ఎట్లా ఉంటాయని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రజలు ఇక ప్రజల స్క్రిప్ట్లు వీళ్ళ మీద వేయడం మొదలు పెడితే వీళ్ళు తట్టుకోగలుగుతారా? వీళ్ళతో అవుతుందా? కనీసం ప్రజలు ఏమనుకుంటున్నారని వీళ్ళు గ్రహించి జగన్మోహన్ రెడ్డి మీద ఎప్పుడు జగన్ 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 వాడంటే అది కామెడీ అయిపోయింది వీళ్ళకి. సో దా దాన్ని చూసి నవ్వుతున్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళ కామెడీ అద్భుతం అని చెప్పి ప్రోత్సహించేటువంటి కొంతమంది విశ్లేషకులు కానీ, న్యూట్రల్ జర్నలిజం అని చెప్పేటువంటి మేధావులు కానీ, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ, కొన్ని పత్రికలు కానీ, కొన్ని ఎలక్ట్రానిక్ మీడియా కానీ, వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పేటువంటి రోజు దగ్గరలో ఉంది. అది ప్రజలు ప్రజలు స్వచ్ఛందంగా చెప్తా ఉన్నారు దీనికి సంబంధించి. సో రానున్న రోజులు మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఏడ్చే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. సో దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి.